ఓం గం గణపతియే నమః. ఓం హ్రీం సిద్ధగురు ప్రసిద్ధ హ్రీం గురు సిద్ధేశ్వరానంద భారతీ స్వామి రక్ష రక్షక. Mana Sampradayam ప్రేక్షకులకి నమస్కారం. నేను తోటకూర రఘు మాట్లాడుతున్నాను. మనకి అంటే హిందువులకి ప్రత్యేకించి తెలుగువారికి అమావాస్య అంటే పట్టింపు ఉంటుంది. కానీ ద్రవిడ సంప్రదాయం ఉన్నటువంటి తమిళులకి అది పర్వదినం. చాలా శుభకార్యాలన్నింటిని కూడా ముహూర్తాలు కూడా అక్కడే పెట్టుకుంటూ ఉంటారు. కారణం ఏమిటంటే వాళ్ళకి అమావాస్య పోయిన తర్వాత అంటే చీకటి తొలగిపోతుంది, నెక్స్ట్ ప్రారంభమయ్యేది మంచి రోజులు, అంటే పౌర్ణమి వస్తుంది, మంచి వస్తుంది అనేటువంటి దానికి శుభసూచకంగా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుతారు. అలాగే ఒక అంటే ఈ జపతప హోమాలు చేసేటువంటి వాళ్ళకి అది కూడాను ఒక శక్తి, అంటే ఒక ఉగ్ర దేవతల్ని కొలిచేటటువంటి వారికి అమావాస్య అనేటువంటిది చాలా పవిత్రమైన రోజు. ఆ రోజు కోసం, ఆ గడియల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సమయంలో జపం చేసుకున్నా లేదా హోమం చేసుకున్నా అంటే మంత్ర సిద్ధి అంటే క్షిప్ తొందరగా సిద్ధిస్తుంది, లభిస్తుంది. మా అంటే ఆ ఉగ్రదేవతలను అనుగ్రహిస్తారు అనేటువంటిది వాళ్ళ యొక్క నమ్మకం. మనకి రేపు ఐదో తారీఖున అటువంటి అమావాస్య పవిత్రమైనటువంటి రోజు అమ్మవార్లకు లేకపోతే లక్ష్మీ నరసింహుడికి లేకపోతే అటువంటి ఉగ్రదేవతలకి ప్రత్యేకించి జపతప హోమాలు చేసుకున్నటువంటి వాళ్ళు కంపల్సరీగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే మనకి రాహు లేకపోతే కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళకి అంటే ఈ శాంతులని లేకపోతే హోమాలు జపాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి రాహుగ్రహస్థానికి అధిదేవత అమ్మవారు, అంటే ఆయన కంట్రోల్ చేసేటటువంటిది అమ్మవారు. అమ్మవారు విజయవాడ కనకదుర్గ ఆలయంలో నిత్యం చండీ హోమం జరుగుతుంది. చాలా స్వల్పంగా అంటే నిష్టగా పద్ధతి ప్రకారం పరిపూర్ణంగా చేస్తారు. అందువల్ల ఎవరైనా సరే అంటే ఇంటి దగ్గర అన్నమాట హోమం చేసుకునేటువంటి స్తోమత లేనటువంటి వాళ్ళు, లేదు అమ్మవారి పట్ల నమ్మకం ఉన్నటువంటి వాడు ఎవరైనా సరే అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఉదయం పూట చండీ హోమంలో కన్నా పాల్గొంటే ఆ యొక్క సిద్ధి, ఆ యొక్క ప్రాప్తి, ఆ యొక్క హోమ ప్రాప్తి పుణ్యఫలం అనేటువంటిది దక్కుతుంది. అటువంటిది చేయండి.
అలాగే దత్తాత్రేయునికి అంటే విజయవాడ దత్తపీఠం ఉంది, పటమట్లో గణపతి సచ్చిదానంద స్వామీజీ, అక్కడ కూడా అనమాట నవగ్రహాలకి, దత్తాత్రేయునికి, అంద సమస్త దేవతలు, గణపతి దగ్గర నుంచి ఆంజనేయ దగ్గర నుంచి అన్ని దేవతలకి అక్కడ జపత జపాలకి తపాలకు కానీ, లేకపోతే హోమాలకు కానీ, లేకపోతే పూజలకు కానీ వి వివిధ కార్యక్రమాలు ఉంటాయి. దానిలోనైనా పాల్గొనవచ్చు. అలాగే ఎవరైనా సరే పిఠాపురం వెళితే అక్కడ స్వామి అక్కడ మందిరంలో, బాబా మందిరంలో నిత్యం అనమాట దత్తాత్రేయుని హోమం జరుగుతుంది. అంటే దత్తాత్రేయుని హోమం అనగానే గణపతి హోమం, గాయత్రి హోమం ఇవన్నీ కూడా జరుగుతాయి. అవన్నీ కూడా వెళ్ళినప్పుడు అక్కడ జరిపించుకోవచ్చు. అందువల్ల రేపు ఐదో తారీఖు అంటే జూన్ ఐదో తారీఖు అమావాస్య శుభ లగ్నాన్ని, అంటే అమావాస్య గడియల్ని, అమావాస్యని ఉప వినియోగించుకొని జపం తపం చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.